తల్లిదండ్రులు అపురూపంగా ఆడపిల్లని చాకి పెంచి ఎంతో కష్టపడి ఒక అయ్య చేతిలో పెడతారు. ఇలాంటి మగ్గ ముండా కొడుకులు ఉండడం వల్ల ఆడపిల్లని కనాలన్నా, ఆడపిల్లని పెంచాలన్నా, ఆడపిల్ల అంటేనే ఇంట్లో భయపడి చచ్చిపోతున్నారు. నాలుగు కుక్కలు ఎంబడబడి రెక్కినంత మాత్రాన ప్రాణం తీసుకునేంత నిస్సహాయ స్థితిలో ఆడపిల్లలు లేర్రా. దేవుడున్నాడు, ఏదో ఒకరోజు మీ పాపం పండేలా చేస్తాడు, చేస్తాడు. మీకు అదో గతి. ఒక ఆడపిల్లని నిర్మానుష్యంగా, దారుణంగా, పైశాచికంగా అనుభవించామన్న స్వార్థం మీలో ఉంది. అదే నీ తల్లికో అక్కకో జరిగిన రోజు అదే మా ఆడపిల్లల గోష్ట మీ ఇంటిలో తగులుతుందిరా. దేవుడా, ఎందుకయ్యా ఆడపిల్లకి ఇంత రాత రాశావు?
హలో హలో, నీకు జరిగినట్టు ఈ విషయం కానీ ఎక్కడన్నా లీక్ అయిందనుకో, నీకు మళ్ళీ రెండో తడి ఉంటుంది, అర్థం చేసుకో.
హలో ఒక ఆడపిల్ల ఒంటరిగా దొరికి.
హలో, ఎక్కడున్నావు? ఆ, వస్తున్నా. ఆ, ఇప్పుడే బయలుదేరాను.
ఏంటి
మీకోసమే వస్తుంటే మా పిన్నమ్మని ఎదిరించుకొని వచ్చేటప్పుడు ఇలా అయింది.
ఏమైంది అసలు?
మనిషి ఊరు కుక్కల్లాంటి నలుగురు మనుషులు దాడి చేశారు. ఇలాంటి పరిస్థితిలో నేను మీ ఇంటికి వచ్చి మీ ఇంటి కోడలను అవుతానని మీ అమ్మగారిని ఎలా అడుగుతావు చెప్పు. వద్దు, నేను ఇంకెక్కడికన్నా వెళ్ళిపోతాను, ప్లీజ్ అర్థం చేసుకో.
లేదు లేదు, నేను నిన్ను ప్రేమించాను మనస్ఫూర్తిగా, నిన్నే పెళ్లి చేసుకుంటానని ఎప్పుడో నేను నిర్ణయించుకున్నాను. నీకు ఇలాగ జరిగిందని నేను నిన్నైతే వదిలేయను. దయచేసి మనం ఇంటి ఇంటికి పోదాం, బయలుదేరు.
నువ్వు అర్థం చేసుకుంటున్నాను అంటున్నావు కానీ అది కాదు నేను చెప్పేది.
నువ్వు ఏమి చెప్పినా నేను వినను, నువ్వు నాకు కావాలంతే.
అది కాదు రవి, నేను చెప్పేది ఒక్కసారి విను.
నేను చెప్పేది సీత, నేను ఎప్పుడో నిర్ణయించుకున్నాను. ఓకేనా? బయలుదేరి వెళ్దాం మన ఇంటికి. బయలుదేరు బయలుదేరు బండి.
మీ అమ్మగారు ఒప్పుకోరేమో కదా.
అదంతా నేను చూసుకుంటాను సీత, ఎక్కువ బస్సు. నేను ఉన్నాను కదా, ఎందుకు నువ్వు ఇలా బాధపడతావు? నేను ఉన్నాను కదా.
మీ అమ్మగారు ఏమనరు, నాకెందుకో భయంగా ఉంది.
అమ్మగారు ఏమన్నారు? అమ్మగారు ఏమనరులే, నేను మాట్లాడుతాను అమ్మతోరా.
అలా కాదు, నాకు కాస్త భయంగా ఉంది.
ఏమనరులే, రామ్మా, రా సీత. అమ్మా,
వచ్చినట్టున్నాడా? ఎవరు అమ్మాయి?
మా నేను ప్రేమించిన అమ్మాయి అమ్మాయి అమ్మాయి
ప్రేమించిన అమ్మాయి ఎప్పటి నుంచి
నువ్వు ఒప్పుకుంటే వాడిని తీసుకొచ్చానమ్మా.
సడన్గా తీసుకొచ్చి ఒప్పుకోమంటే ఎట్లా ఒప్పుకుంటాను నేను?
నువ్వు ఒప్పుకుంటే వాడిని నమ్మకంతో తీసుకొచ్చానమ్మా నేను.
ఏ నమ్మకంతో తీసుకొచ్చావు? ఏ ఎవరు? ఇక్కడ పిల్ల, కులం ఏంది, గోత్రం ఏంది? ఒక మాట కూడా చెప్పలేదా నాకు ఇప్పుడు?
కొన్ని కారణాల వల్ల తీసుకురావాల్సి వచ్చిందమ్మా.
అమ్మాయి తల్లిదండ్రులు ఎవరు?
అమ్మాయి తల్లిదండ్రులు ఎవరు లేరమ్మా. పెన తండ్రి మా పెన్ పెన పెనమ్మ మాత్రం ఉంది.
ఏ అమ్మాయి పిన్ని అంటున్నావు, కట్నాలు గిట్టుకోవాలి ఏమైనా వచ్చేది ఉందా?
ఏమీ లేదమ్మా నా దగ్గర, తను ఇష్టపడి వచ్చేసాను.
ఏంద్రా మొహం అట్ట అయిపోయింది, ఏంది అమ్మాయికి?
మా నా కోసం వచ్చేటప్పుడు మనుషులు లాంటి నాలుగు కుక్కలు వెంటాడి అమ్మాయిని పరిస్థితి తెచ్చాయమ్మా.
ఆ?
అయినా అమ్మాయి నా కోసం వచ్చిందమ్మా.
ఆ.
నువ్వు ఒప్పుకుంటావని నమ్మకంతో నేను అమ్మాయిని తీసుకొని వచ్చానమ్మా.
ఒరే ఏదో జరిగిందని అంటున్నావు, ఆలోచించే పెళ్లి చేసుకుంటున్నావు నువ్వు?
మా నా కోసం వచ్చేటప్పుడు నలుగురు మనుషుల రూపంలో కుక్కలు అమ్మాయిని వెంటపడినంత మాత్రాన నా ప్రాణాన్ని తీసుకోగలమ్మా. ఆ అమ్మాయిని నేను మనస్ఫూర్తిగా ఇష్టపడ్డాను. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానమ్మా. నువ్వు ఇష్టపడతావని నా నా కోరిక నువ్వు ఒప్పుకుంటావని నేను తీసుకొని వచ్చానమ్మా. అమ్మాయిని అయితే పెళ్లి చేసుకుంటానమ్మా. నేను నిన్ను ఒప్పించి చేసుకోవాలని చెప్పి తీసుకొని వచ్చానమ్మా.
నాయనా, ప్రతి ఒక్క ఇంట్లో నీలాగా ఆలోచిస్తే అంద అమ్మాయి జీవితం, ప్రతి ఒక్క అమ్మాయి జీవితం బాగుపడుతుంది. నా పెంపకంలో ఇలా ఆలోచించిన దానికి నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న. ఇంకా మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను, హ్యాపీగా ఉండండి, గొడవలు గిడవలు ఏం పెట్టుకోవాలి, సరేనా?
సరే అమ్మా, సరే.
సరే.